Breaking news చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ పై దాడి జరిగింది. ఫార్మా విలేజ్ భూసేకరణ కోసం వెళ్ళినటువంటి కలెక్టర్ పైన ఒక మహిళ చేయి చేసుకుంది. ఈ భూసేకరణలో భాగంగా వచ్చినటువంటి కలెక్టర్ మరియు ఎంఆర్ఓలు ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో గ్రామ సభను నిర్వహించడానికి అభ్యంతరం వ్యక్తం చేశారు గ్రామ ప్రజలు. ఇక ఈ నేపథ్యంలో అలాగే వెళ్ళినటువంటి కలెక్టర్లపై ఆ గ్రామ ప్రజలు దాడి చేశారు. ఇక ఈ సంఘటనలో ప్రభుత్వ వాహనాలు రెండు ధ్వంసమైనట్టు తెలిసింది. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ పై దాడి జరిగింది. ఫార్మా విలేజ్ భూసేకరణ కోసం వెళ్ళినటువంటి కలెక్టర్ పైన ఒక మహిళ చేయి చేసుకుంది. ఈ భూసేకరణలో భాగంగా వచ్చినటువంటి కలెక్టర్ మరియు ఎంఆర్ఓలు ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో గ్రామ సభను నిర్వహించడానికి అభ్యంతరం వ్యక్తం చేశారు గ్రామ ప్రజలు. ఇక ఈ నేపథ్యంలో అలాగే వెళ్ళినటువంటి కలెక్టర్లపై ఆ గ్రామ ప్రజలు దాడి చేశారు. ఇక ఈ సంఘటనలో ప్రభుత్వ వాహనాలు రెండు ధ్వంసమైనట్టు తెలిసింది. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ పై దాడి జరిగింది. ఫార్మా విలేజ్ భూసేకరణ కోసం వెళ్ళినటువంటి కలెక్టర్ పైన ఒక మహిళ చేయి చేసుకుంది. ఈ భూసేకరణలో భాగంగా వచ్చినటువంటి కలెక్టర్ మరియు ఎంఆర్ఓలు ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో గ్రామ సభను నిర్వహించడానికి అభ్యంతరం వ్యక్తం చేశారు గ్రామ ప్రజలు. ఇక ఈ నేపథ్యంలో అలాగే వెళ్ళినటువంటి కలెక్టర్లపై ఆ గ్రామ ప్రజలు దాడి చేశారు. ఇక ఈ సంఘటనలో ప్రభుత్వ వాహనాలు రెండు ధ్వంసమైనట్టు తెలిసింది. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ పై దాడి జరిగింది. ఫార్మా విలేజ్ భూసేకరణ కోసం వెళ్ళినటువంటి కలెక్టర్ పైన ఒక మహిళ చేయి చేసుకుంది. ఈ భూసేకరణలో భాగంగా వచ్చినటువంటి కలెక్టర్ మరియు ఎంఆర్ఓలు ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో గ్రామ సభను నిర్వహించడానికి అభ్యంతరం వ్యక్తం చేశారు గ్రామ ప్రజలు. ఇక ఈ నేపథ్యంలో అలాగే వెళ్ళినటువంటి కలెక్టర్లపై ఆ గ్రామ ప్రజలు దాడి చేశారు. ఇక ఈ సంఘటనలో ప్రభుత్వ వాహనాలు రెండు ధ్వంసమైనట్టు తెలిసింది. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసింది.
వాళ్ళు ఏం చెప్పిండ్రు? రాత్రి డప్పు పెట్టి చాటించిండ్రు. ఏమని? ఫార్మాకు సంబంధించి మీటింగ్ ఉందని. ప్రజాభిప్రాయ సేకరణ చెప్పలేదు, గ్రామ సభ చెప్పలేదు. ఫార్మాకు సంబంధించి మీటింగ్ అంటే ఫార్మా కంపెనీ వాళ్ళు పెట్టుకుంటారు, రైతులకేం సంబంధం?
మీలాగా మనం మనం చిన్నపిల్లలాగా మీరు అంతా తెలివి తోటి మాట్లాడుతున్నారు అంతే, ఏం లేదు. ఓకే.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ పై దాడి జరిగింది. ఫార్మా విలేజ్ భూసేకరణ కోసం వెళ్ళినటువంటి కలెక్టర్ పైన ఒక మహిళ చేయి చేసుకుంది. ఈ భూసేకరణలో భాగంగా వచ్చినటువంటి కలెక్టర్ మరియు ఎంఆర్ఓలు ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో గ్రామ సభను నిర్వహించడానికి అభ్యంతరం వ్యక్తం చేశారు గ్రామ ప్రజలు. ఇక ఈ నేపథ్యంలో అలాగే వెళ్ళినటువంటి కలెక్టర్లపై ఆ గ్రామ ప్రజలు దాడి చేశారు. ఇక ఈ సంఘటనలో ప్రభుత్వ వాహనాలు రెండు ధ్వంసమైనట్టు తెలిసింది. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసింది.